Shri గురుభ్యో నమః. శుభం భూయాత్. మనం మేషలగ్నంలో కుజుడి తత్వం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కర్కాటకంలో నీచం ఉన్నాడు, ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం గురించి మాట్లాడుకున్నాం. రెండవది గురువు. గురువు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురువుగా భావించి ఆయన యొక్క మంత్రశాస్త్రం చేయొచ్చు. కుమారస్వామిని గురువుగా భావించి మనం అది కూడా చేయొచ్చు. కుజుడు అంటే అగ్నితత్వమే కాకుండా కుజుడు అంటే ఇక్కడ మళ్ళీ మనకి ఏం కనబడుతుందంటే వీలైనంత వరకు దాన్ని బలహీనపరచిన గురు బలం పెంచాలి అంటే గురువుకి సంబంధించిన మంత్ర సాధన కూడా చేయొచ్చు. మీ ఇంట్లో ఇలవేల్పుగా భావిస్తున్న గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురు మంత్ర సాధన, గురు పరంపరలో ఎవరైతే గురువు ఉన్నారో ఆ గురువు యొక్క మంత్ర సాధన, శ్రీ విద్యలో ఎవరైతే గురువు అయి ఉన్నారో ఆ గురువు ఇచ్చిన మంత్రాన్ని ఉపదేశించిన మంత్రం ఏదంటే ఆ మంత్రాన్ని సాధన చేయడం. ఇవన్నీ కాదు, గురువుకు సంబంధించిన రత్నాన్ని పెట్టుకోవడం అంటే కనకపుష్యరాగ రత్నాన్ని చూపుడు వేలు పెట్టుకోవడం, గురువు సంబంధించి మంత్ర సాధన చేయడం. చూడండి ఎన్ని రకాల అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడ కుజుడు అగ్నితత్వంగా ఉన్నాడు కదా అని చెప్పి మనము కుజుడిని రెక్టిఫై చేయడం ప్రయత్నం చేయట్లేదు. బలహీనంగా దోషిగా ఉన్నాడు కదా అని కుజుడికి అనుసంధానమై ఉన్న దోషాన్ని నివృత్తి చేస్తూ బలహీనపరచడానికి దోషాన్ని మన గురు బలాన్ని పెంచుతున్నాం. యుద్ధంలోకి వెళ్ళాం, యుద్ధం చేయడం చాలా కాబట్టి కనీసం డాల్ ఉన్నదనుకోండి, అవతల కొడుతుంటే ఆపుకోగలుగుతాం. ఆపుకుంటే మనం గెలిచినంతే పని చేసినట్టే. ఎప్పటి వరకు మన చేతికి ఒక కత్తి వచ్చేంత వరకు అంతే కదండి. ఈ డాల్తో ఆపుతుంటూ ఉంటాం, మళ్ళీ కత్తి వచ్చింటే దీని పక్కన పెడతాం, కత్తితో యుద్ధం చేయడం ప్రయత్నం చేస్తాం. అలాగా ఈ కుజుడు ఇంత పిసర దేశం ఉన్నా కూడాను వాడు దోషి దోషిగానే ఉంటాడు. పాము ఎంత మంచి పాము అయినప్పటికీ కూడా కూరల్లో విషం ఉంటూనే ఉంటుంది. తనకి ఎప్పుడైనా విషం చూపిస్తుంది ఎక్కడో చోట. మీరు పాలు పోయండి, ఏం చేయండి, విషం అనేది వస్తుంది. కోపం వస్తే నోట్లో వచ్చే విషమే అక్కడ, అంతే కదా. మనం పాలు పోసాం కదా అని చెప్పి పాలు బయటికి రావు, అంతే కదా. సో అలాగా మనకు కుజుడు నీచం ఉన్నాడు కాబట్టి ఏది చేసినా ఎంత చేసినా వాడి ద్వారా జరిగేది మనకు నష్టమే తప్ప లాభం జరగదు అక్కడ. సో ఆ నష్టం అనే దాన్ని రెక్టిఫై చేయడం కోసమే మనం చేసే గురుమంత్ర సాధన. ఎప్పుడైతే ఈ మంత్ర సాధన చేస్తూ ఒక రత్నాన్ని కానీ పెట్టుకోగలిగితే గురువుకు సంబంధించిన మంత్రం అంటే కనకపుష్యరాగం. అలాగే గురువుకు సంబంధించి కొన్ని క్రియలు చేసుకోవడం అంటే అభిషేకము. ఇక్కడ మనకు కుజుడు దోషిగా ఉన్నప్పుడు అభిషేక ప్రియుడై ఉంటాడు మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సో పాలతో అభిషేకం, పాలతో ఎందుకు అభిషేకం చేస్తామండి అనే విషయాన్ని వచ్చే ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishyalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.